Adusumilli గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నెల రోజులుగా ఎప్పుడా ఎప్పుడా ఇంకెప్పుడా అని ఎదురు చూస్తున్నాము, అసలు రాదేమో అనుకున్నాము. రఘురామరాజు గారు కస్టోడియల్ టార్చర్ మీద ఎట్టకేలకు ఎఫ్ఐఆర్ నమోదైంది. నెల రోజులు తీసుకున్నప్పటికీ కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఇందులో అంటే మీ అంచనా ఏంటి? ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళి ఆగిపోతుంది అనేది కూడా మనం చర్చించాలి. దేనికంటే ప్రతిదానికి కొన్ని పరిధులు ఉంటాయేమో కదా అన్ఫార్చునేట్లీ. చెప్పండి సార్, ఏమనుకుంటున్నారు?
ఇక్కడ ఆగిపోద్దని మనం అంటే జగన్మోహన్ రెడ్డి ఆ దొంగతనాలు చేసిన కేసుల్లో ఆరు నెలలు జైల్లో ఉన్నా కానీ పదేళ్ళ నుంచి బయట తిరుగుతున్నాడు కాబట్టి అలాంటి అనుమానాలు రావడంలో సహజం అండి. ఆ సిబిఐ బ్యాచ్ సూట్ కేసులు అందేసుకున్నారో మరి ఆవిడకి సూట్ కేసులు అందేసినాయో కానీ మళ్ళీ లేట్ చేస్తారు ఆ కేసులు, ఈడీ సిబిఐ కేసులు. ఆ బందిపోటు దొంగను బయట వదిలేశారండి. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తికి జరిగిందండి, అది ఒక వ్యవస్థకి జరిగింది, సంస్థ ప్రజానీకానికి జరిగింది. దాంట్లో వదిలేశారు కాబట్టి ఇక్కడ కూడా పెద్ద ఏం ప్రయోజనం ఉండదేమో కేసులు పెట్టినా అని చెప్పేసి అనుకుంటారు అందరూ. కానీ కాదండి, పోరాటం. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు ఆయన మీద ఆయన ప్రజల తరపున గొంతు వినిపించాడు, ఆయన ప్రభుత్వాన్ని నిశితంగా విమర్శిస్తున్నాడు. అది తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు గారి మీద దాడి చేసిన దాష్టీకం ఇది, దుర్మార్గం, అరాచకం. ఆయనకి తోడుగా ఈ అధికారులు చట్ట రాజ్యాంగ ఉల్లంఘన చేసి రూల్ ఆఫ్ లా పాటించకుండా ప్రైవేట్ సైన్యంలాగా జగన్మోహన్ రెడ్డి బంటుల్లాగా వ్యవహరించారు. అది సమస్య. చట్ట ప్రకారం వ్యవహరించి ఆయన మీద కేసు పెట్టి అది ఆయనకి చేస్తాం. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే కస్టోడియల్ టార్చర్, వైలెన్స్, రాజ్యహింస, రాజ్యమే హింసకు పాల్పడింది. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి వెర్షన్లో చెప్పాలంటే ఆయన్ని చాలా అమానుషంగా, అమానవీయంగా, దారుణంగా కొట్టి ఆయన చంపేయడానికి చూశారని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. అంటే ఆ చిత్రహింసలు అనేక సార్లు ఆయన చెప్పాడు వాళ్ళు పెట్టిన the way they are handling. ఇక్కడి నుంచి తీసుకెళ్ళినప్పుడు కూడా గళ్ళ చొక్కా ఒకడు ఉన్నాడు, ఆయన ఎలా హ్యాండిల్ చేశాడో చూసాం. నేను అనేది ఏంటంటే రాజుగారు నాకు ఉన్న సాన్నిధ్యం వల్ల నేను ఆయన చెప్పాను, ఆ గళ్ళ చొక్కా వాళ్ళు కూడా వదలొద్దండి అని. ఎందుకంటే అడిగే రోగం అండి, అడిగి ఏమన్నా ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, ఆయన కారు ఎక్కుతున్నాడు, గట్టిగా తోయాల్సిన ఈ బుద్ధి, ఈ జబ్బు ఎందుకంటే వీళ్ళకి నాకు అర్థం అవట్లేదు.
వీళ్ళు ఏంటి అసలు మనిషి జన్మ ఎత్తారా, పశు జన్మ అది? వాళ్ళు వాళ్ళకి అధికారాలు ఉంటాయి, అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది, అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్ళాలి. అదేంటండి వాళ్ళు ఎవరు దొంగోళ్ళు? లేకపోతే ఇప్పుడు నాంపల్లి స్టేషన్ దగ్గర ఒక అటాక్ జరిగింది, దానికి చేయాల్సిన దాన్ని ఒక సామాన్యుడు, ఒక ఎంపీని, ఐదారు లక్షల మంది ప్రతినిధిని, భారత చట్టాలు, ఈ దేశాన్ని చట్టాలు చేసే భారత పార్లమెంట్లో సభ్యుడు, సాక్షాత్తు ప్రధానమంత్రి గారి సహచరుడు, ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పునాది అయినటువంటిది ఆ దేవాలయంలో పార్లమెంటు సభ్యుడి మీద వాళ్ళు అలా దురుసుగా వ్యవహరించవచ్చా? గౌరవం ఉండొద్దా? ప్రోటోకాల్ ఉండొద్దా? ఇప్పుడు పోలీసులు అధికారుల పట్ల రాజ్యాంగ చట్ట రక్షణలో ఉంటారు వాళ్ళు. మనం వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకూడదు అనేటువంటి మన నీతులు చెప్పేవాళ్ళు, వాళ్ళు మాత్రం అలా ప్రవర్తించొద్దా? దున్నపోతుల్లాగా ఊళ్ళో వచ్చేసిన ఆంబోతుల్లాగా వ్యవహరిస్తుంటే ఎందుకు ఊరుకోవాలండి వాళ్ళు? అందుకే నేను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే లేట్ అయింది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ దొంగల ముఠా పరిపాలనలో డెఫినెట్గా న్యాయం జరగదు ఎవరికైనా. వాళ్ళు ఏం కేసు పెట్టినా న్యాయమే, ఎవరి మీద కేసు పెట్టినా న్యాయమే, తప్పుడు కేసులే. ఇక్కడ Chandrababu naidu గారి ప్రభుత్వంలో అటువంటి జరగదంటే మీకు నెలలు పడ్డం కారణం ఏంటంటే, ఏదైనా చట్టానికి లోబడి రాజ్యాంగానికి లోబడి వ్యవహరించాలని చెప్తాడైనా అదే ఆచరిస్తాడే. కాబట్టి నాళ్ళు లేదంటే వాళ్ళకి కేసు పెట్టాలంటే ఎగిరెగిరి తినేస్తారు, తీసుకెళ్ళి ఇంటికి వెళ్తే మామూలుగా అయితే కొండబొడి చేస్తారు. ఆ పని చేయలేదంటే వీళ్ళు పద్ధతి ప్రకారం వెళ్తున్నారని లెక్క. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా పెట్టాలి ఇందులో. కానీ ఆ సునీల్ కుమార్ గారు నిజంగానే ఆయన మంచి ఆఫీసర్ అండి. ఇలా తా ఇలా ఎందుకు తయారయ్యాడో అర్థం అవట్లా. జగన్మోహన్ రెడ్డి మీద అంత ప్రేమ ఎందుకు నాకు అర్థం అవట్లేదు. రాజును మించిన రాజభక్తి అంటారు. ఆ సీతారామాంజనేయులు అన్న అతను అది ఎప్పుడూ అతను అంతే. అతని చరిత్ర చాలా హీనం. అసలు ఇన్నాళ్ళు కొనసాగించడమే తప్పు. రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు అతను పక్క దూసారు, TDP గవర్నమెంట్ వచ్చినప్పుడే అతను ఇంకా లైన్లో పెట్టి ఉండిచ్చారు. అసలు అతను అతను ఆ వద్దు జాబ్ వద్దు అనుకుని పోయిలా చేయాలి. ఇలాంటి ఉదార వైఖరి ఉండడం వల్ల తొండ ముదిరిపోయి ఊసరవెల్లి అయిపోతూ ఉంటాయి. కొంత ఉదారం కూడా పనికిరాదండి. కొంతమంది దుర్మార్గుల పట్ల ఇప్పుడు సీతారామాంజనేయుడు ఎక్కడ పనిచేసినా అతని గురించి ఒక చరిత్ర ఉంది. అతనికి అమ్మాయిలు పిచ్చి ఉందని చెప్పి అంటున్నారు. మరి చాలా రకరకాల వినిపించి అప్పుడు వల్లభనేని వంశీతో గొడవ అయినప్పుడే అతని మీద పెద్ద స్టోరీలు వచ్చేసినాయి బయటికి. చాలా చూసుకోవాలి అతను అతని ఇంటెలిజెన్స్కి అతని మీద విచారణ చేయమని, ఈ కేసు సంబంధం లేకుండా వేరేగా ఒక విచారణ ఆదేశించాలి, కమిషన్ వేయాలి. అసలు అతను ఎక్కడెక్కడ పనిచేసాడు, అతని కెరీర్లో అతను అతను పనిచేసిన చోట ఏం జరిగింది, అతని వ్యవహారం ఎలా ఉంది అనేటువంటిది విచారణ చేస్తే అతని మీద వంద కేసులు ఉంటాయి ఇప్పుడు.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ విజయపాలన అయినా ఇలాంటి వీళ్ళందరి మీద రఘురామకృష్ణరాజు గారి కేసులో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళందరూ కూడా, అక్యూజ్డ్ అందరూ కూడా డిజర్వ్డ్ పర్సన్సే. సునీల్ కుమార్ గారు చాలా తప్పు చేసాడు ఈ విషయంలో, చాలా తప్పు చేసాడు, చాలా పెద్ద తప్పు చేసాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తే మాత్రం ఈయన చదువు, విద్య, విజ్ఞానం, ఈయన ఆదర్శం అన్నీ ఏమైపోయినాయండి? ఒకప్పుడు ఈయన ఉమేష్ చంద్ర గారిది ఏదో సభ జరుగుతుంటే ఆ సభలో మాట్లాడినప్పుడు చూస్తే అబ్బాయి ఎంత గొప్ప ఆఫీసర్ రా బాబు, భలే కుర్రోళ్ళు మంచి ఆఫీసర్లు వస్తున్నారు అనుకున్నాను నేను. అలాంటి ఆఫీసర్ ఇలా తయారయ్యి ఉంటే మరి చాలా విచిత్రంగా అనిపించింది. సిఐడి చీఫ్ ఇలాంటి వాళ్ళు ఏరు కోరి ఎంచుకుని అంత ఒక్క రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ హైలైట్ అయిపోయింది బాగా. అసలు వాళ్ళు ఎన్ని దురాగతాలు చేశారండి, ఏదో కిమ్ ప్రభుత్వం అలాగే అనిపించింది ఆంధ్రప్రదేశ్లో. ఏమైనా ఈ కేసు రఘురామకృష్ణరాజు గారు అంత తేలిగ్గా వదిలిపెట్టండి, వీళ్ళందరికీ శిక్ష పడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కస్టడీలో తీసుకుని పర్ఫెక్ట్ గా విచారణ చేస్తే కనుక మొత్తం బొమ్మ బయటకు వస్తుంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి వస్తాడు ముద్దాయి, అతను అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవ్వాలి కూడా. ఆ పైశాచిక ఆనందం ఏంటండి, కొట్టేసి వీడియోలు చూడడం ఏంటి, కొట్టించేసి.
నిన్న ఒక చోట రఘురామరాజు రఘురామరాజు గారు చెప్పారు, వాళ్ళ ఇంట్లో అరెస్ట్ చేసేటప్పుడు సజ్జల లైవ్లో చూశాడు.
అదిని ఇలా సజ్జలను ఎందుకు వదిలేశారు అర్థం అవట్లేదు. అతను కూడా పెట్టాలి, వీళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టాలండి తీసుకొచ్చి. ఆ గవర్నమెంట్ డాక్టర్ చూడండి, ఆవిడ ఏం అంత దారుణంగా కొడితే ఏం దెబ్బలు తగలలేదు, ఆ కాలుకి ఏదో ఏదో సోరియాసిస్ ఉంది అదని ఇదని చెప్పి ఎంత దుర్మార్గం, మహా పాపం కదండి వాళ్ళకి. ఏంటి దేనికోసం ఇదంతా, ఏం చేద్దామని?
అంటే ఒకట్లేండి, ఇంకొక డాక్టర్ గారు నన్ను చంపేస్తా ఉన్నారండి, అందుకే నేను ఇలా రాయాల్సి వస్తుందని ఈయన దగ్గర కన్ఫెస్ చేశారంట ఆఫ్ రికార్డ్లో. ఏమో వాళ్ళకి కూడా ఏమన్నా చంపేస్తామని బెదిరించి ఉన్నారేమో వాళ్ళు. ఎటువంటి అరాచకంలో ఉన్నామో అందరికీ తెలిసిందే కదా.
ఆ మాట ఆ మాట వచ్చి చెప్పాలి కోర్టులో.
అదే
ఇప్పుడు ఇక్కడ తనకు మాలిన ధర్మమా అంటారు, అంటే నీ నీది కాదు కాబట్టి ఆడెవడ నిన్ను నిన్ను చంపేస్తానంటే నువ్వు ఇంకోటి చంపేసినా పర్లేదు నువ్వు వదిలేస్తావా? రేపొద్దు నీ పరిస్థితి అంతే కదా. ఇప్పుడు అవకాశం వచ్చింది, వాళ్ళు శిక్షించే అవకాశం వచ్చింది, వాళ్ళు బయట రాకుండా నాన్ బెయిలబుల్ కోర్టులు కూడా వాళ్ళకి వెసులుబాటు ఇవ్వకూడదు. న్యాయ వ్యవస్థలు కూడా ఇలాంటి విషయాల్లో నిందితులకి ముందస్తు బెయిల్కి వెళ్తుంటే ముందస్తు బెయిల్కి వాళ్ళ కేసులు నమోదు అవ్వకుండా ముందస్తు బెయిల్ పెట్టుకుంటున్నారు కొంతమంది. ఆ సజ్జల రామకృష్ణ బుద్ధి లేడరా అదవలారా మీకు, ఇంకా కేసులు నమోదు అవ్వకుండా మీకు ఇంకా ముందస్తు బెయిల్ చేతలు పండి అని చెప్పాలి.
అవునా కదా? కేసులు నమోదు అవ్వకుండా ముందస్తు బెయిల్ ఏంటి అంటే మీకు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తొడుగుకుంటున్నారు అన్నమాట. వీళ్ళందరికీ అసలు మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కోటింగ్ కంటే మూడు మూడు రెట్లు ఇస్తేనే కానీ వీళ్ళు దారిలో రారండి. వాళ్ళు బరిదిగి మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బయట తిరుగుతున్నాడుగా, చూశారు కదా అన్ని వ్యవస్థలు ఎలాగా నాకిపోయినాయో చూశారు కాబట్టి ఎవరికాడు ధైర్యం, ఆ ధైర్యం ఆ ధైర్యాన్ని చంపాల ఫస్ట్, ఆ బరి తెగింపున అదుపు చేయాల, అప్పుడు సెట్ అవుతుంది అంత. ఏమైనా కనుక రఘురామకృష్ణరాజు గారు వాళ్ళు ఏం విడిచిపెట్టండి, ఒకవేళ ఆయన విడిచిపెడతాన్నా మాలాంటి వద్దని చెప్తాం, విడిచిపెట్టొద్దండి అని చెప్తాం. ఒక రకంగా మేము అందరం ఒత్తిడి చేస్తున్నాం ఆయన ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి.
చూద్దాం సార్, దేనికంటే ఈ అరాచకానికి ఒక ముగింపు ఉండాలి. ప్రాపర్ జస్టిస్ అనేది ఈ ఈ కేసు ఈ కేసు ఒకటే కాదండి, చాలా కేసులు ఉన్నట్టున్నాయి సునీల్ అనే ఆయన మీద.
మీకు ఒక విషయం చెప్తానండి, రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ అయిన రోజుని ఆ వాళ్ళ క్షణం క్షణం ఉత్కంఠ, ఎంతో మంది ఆవేదనకు గురయ్యారండి. తెలుగు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు మెజారిటీ రఘురామకృష్ణరాజు గారు ఏమైపోతాడు, చంపేస్తారని వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయనకి వ్యతిరేకంగా కోర్టుల్లో జరుగుతుంది, ఆ డాక్టర్ ఇచ్చిన రిపోర్టు, బయటకు వచ్చిన వార్తలు చూస్తుంటే చాలా మంది ఆవేదనకు గురైపోయారు. ఏ దేవుడో తలుచుకున్నట్టుగా ఆయన చాలా బలమైన వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి, సమర్థ సమర్థంగా వ్యవహరించారు కాబట్టి సుప్రీంకోర్టు నుంచి ఆయనకి ఆదేశాలు వచ్చినాయి మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళమని. లేదంటే ఆయన అవుట్, ఆయన బెయిల్ రాకపోతే ఆయన దుకాణం సర్దేసుకుని ఆ వాళ్ళు మనకి వాడికి ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి చెప్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, నివాళులు అర్పిస్తా ఉన్నాం.
అవును
చాలా ప్రమాదం జరిగిందండి, డేంజర్ అయిపోయింది. కాబట్టి ఆయన ఆ అనుభవాన్ని నాతో షేర్ చేసుకున్నాడు ఆయన చాలాసార్లు. నాకే రక్తం మరిగిపోతుంటే ఆయన ఎలా తట్టుకున్నాడు అనేటువంటి నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. ఇంకా మనకి చెప్పుకోవడానికి వీల్లేనంత దుర్మార్గం చేశారు. అది ఏదో రోజు రివీల్ అవుద్ది, అప్పుడు ప్రజలు రాళ్ళు ఇచ్చి కొడతారు వాళ్ళందరినీ.
అవును
అన్నిటికన్నా ముఖ్యంగా ఆ స్టేషన్ హౌస్ ఆఫీసరు సెంట్రీతో సహా అందరినీ బాధ్యులు చేయాలి అక్కడ. ఎందుకంటే ముసుగులు వేసుకున్న వ్యక్తులు రావటం ఏంటి, ప్రైవేట్ వ్యక్తి స్టేషన్లోకి వచ్చి వాళ్ళు దాడి చేయటం అనేటువంటి కూడా, అందులో ఒక మా ఒక ఇప్పుడు మాజీ ఎంపీ, అప్పుడు ఎంపీ, ఇప్పుడు మాజీ ఎంపీ కూడా ఉన్నాడు, ఈయన మీద దాడి చేసిన వాళ్ళు అంటున్నారు. ఈయన గుండెల మీద కూర్చున్నవాడు కూడా ఆ మాజీ ఎంపీ అంటున్నారు. ఇవన్నీ చూసుకోవాలి.
చాలా ప్రమాదకరంగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఒక్కోటి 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 వీళ్ళందరూ విచారణ చేస్తున్నప్పుడు తోలు తీసి ఎండేస్తుంటే ఒక్కోటి ఒక్కోటి చెప్పాలి వాళ్ళు. మీ తప్పు కాదన్నప్పుడు చెప్పాల. సునీల్ కుమార్ గారు ఇప్పుడు నేను దళితుల కోసం పోరాడుతున్నాను, దళితులతో కోసం పోరాడితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కువ అన్యాయం జరిగింది దళితులకే,
అవును.
అప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు అనేటువంటి చెప్పాల. అసలు ఆ దళితులు అందరూ కూడా ఆయన సమర్థించడం అంటే మేము ఆత్మవంచన చేసుకున్నట్టే. అసలు ఈ సమర్థన బయటికి వచ్చి సమర్థించడానికి వచ్చి వాళ్ళందరూ కూడా ఒకసారి ఆ ఆత్మ పరిశీలన చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఈ డాక్టర్ సుధాకర్ సహా ఎనిమిది వందల ఘటనలకి కారకుడయ్యాడు. అత్యాచారాలు, హత్యలు, దుర్మార్గాలు, వేధింపులు, కూల్చివేతలు, చేతికి సంకెళ్ళు, అసైన్ భూములు కొట్టేటు ఎన్ని రకాలుగా హింసించారో అప్పుడు లెగని నోళ్ళు ఇప్పుడు లెగుతున్నాయంటే మీరు ఆత్మవంచన చేసుకుంటున్నారు. ఆత్మ పరిశీలన మిమ్మల్ని ఎవడ లెక్క చేయడు, ఇప్పుడు లెక్క చేయాల్సిన అవసరం లేదు, మీకు విలువ లేదు. అలా మాట్లాడే వాళ్ళకి ఆ వాళ్ళు కూడా స్పందించాలి. అలా స్పందించిన వాళ్ళు ఉన్నారు. పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నాడు, ఇంకా అనేక మంది ఉన్నారు, విల్సన్ గారు ఉన్నాడు బీజేపీ, అలాగ అనేక మంది నాయకులు మాట్లాడారు. వాళ్ళకి విలువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు నిజంగా పోరాడారు. పోరాట పోరాడిన వాడే వీరుడు. అన్యాయం జరిగినప్పుడు దాక్కుని ప్రత్యేకంగా రాజకీయ పార్టీల పరంగా తెలుగుదేశం ఉన్నప్పుడు మాత్రమే గొంతులు ఎగుతాయంటే గొంతు నొక్కుతారు, ఏం మొదలు పెట్టరు. అది ఎవడైనా కానీ ఇదివరకు అంత అమాయకంగా ఎవడో లేడు. ఏదో కులాన్ని అడ్డం పెట్టుకుని సర్వైవ్ అవుదాం అనుకుంటే సాగదు, అది సాగనివ్వరు.
రఘురామరాజు గారి అరెస్ట్ విషయంలో ఒక చిన్న ఎమోషనల్ కూడా ఉంది సార్ నాకు పర్సనల్గా. ఆయన ఇంటర్వ్యూ చేసి పడుకున్నాను, లేచి చూసేసరికి అరెస్ట్ అయిపోయారు ఆయన. సో అదే ఆ ఉత్కంఠ నేను కూడా భరించాను. ఏదేమైనా ఆయా ఆయనకు జరిగిన అన్యాయానికి త్వరితగతిలో చట్టపరంగా అన్ని రకాలుగా న్యాయం జరగాలని కోరుకుందాం సార్. ధన్యవాదాలండి.